ఆంధ్రాతో కలిపిన వాళ్ళే. ఏందా బాబు, ఏందా పనిలేదా? రెడ్డి, నీకేం పనిలేదా? 10 మంది కాదు కదా, సభ అంతా ఉంది కదా, ఉండండి, ఉండండి. డిస్టర్బ్ చేయకండి.
నేను ఇదొకటి ఈ విషయం మాట్లాడాలి. ప్రపంచ చరిత్రలో తన కోసం వచ్చి తనను గుండెల్లో పెట్టుకొని కేసీఆరే మా దేవుడు, కేసీఆరే మా వీరుడు, కేసీఆరే మా సూర్యుడు అనుకొని జై కేసీఆర్ అని కూతలు పెడితే నీకు బై అంటే వాళ్ళని తిట్టేటువంటి ఏకైక వ్యక్తి భూమి మీద ఈ కేసీఆర్. పిల్లలంటే ప్రేమ లేదు, అభిమానులంటే గౌరవం లేదు. వాళ్ళని "ఏ, ఊరుకోరి, ఎవడాడు, ఎవడాడు, ఏ, గొప్పతనం అనుకుంటున్నావా? ఏ కాలేజీ చదివినావా నువ్వు కేసీఆర్? ఎవడు చెప్పిండు నీకు ఈ మాటలు? ఎవడు చెప్పిన బుద్ధి నీకు అంటున్నా? ఇలా నీ కోసము ఎర్ర టెండల వరంగల్ గడ్డ తక్కువ ఎండ కొట్టది, ఎర్ర టెండలో వచ్చి నీ కోసం నిలబడి జై కేసీఆర్ అంటా ఉంటే వాళ్ళని తిడతావా? ఇదేం సంస్కృతి నీది? ఏ కాలేజీలో నేర్చుకున్నావు నువ్వు అంటున్నా? ఏ బుక్ లో చదివినావు ఈ మాట? ఎవడు చెప్పిండా నీకు? ఇలా ఎన్నికల ముందు మొత్తం ప్రతి సభల, ప్రతి సభల ఇదే మాట్లాడినావు, మొత్తం కూర్చుకోపోయినావు, మళ్ళీ అదే మాట్లాడతావు. ఎవడు చెప్పిండు నీకు ఈ మాట మాట్లాడమని? ఇక జనాలు అంతా ఏమనుకుంటారు, కేసీఆర్ మొత్తం తెలిసినోడు కాబట్టి ఈయన ఏది మాట్లాడితే అది కరెక్ట్ అనుకుంటా ఉండు. మేము అట్లాంటి వాళ్ళం కాదు. ఎవడన్నా అభిమానులను వాళ్ళు సంతోషపడతా ఉంటే వాళ్ళ యొక్క సంతోషాన్ని ఉత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. వాళ్ళ సంతోషానికి మీరు ధన్యవాదాలు తమ్మి, మీ కృతజ్ఞతలు చెప్పాల్సింది పోయి వాళ్ళు "హై, హై, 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 చా" అంటాడు. ఇట్లా అంటారు. ఇదా నీది పెద్ద రీతి? ఇదా నువ్వు గౌరవించేది? కార్యకర్తలు మాట్లాడుతూ ఉంటే నీకోసం విజిల్ చేస్తా ఉంటే ఇదా నువ్వు రిసీవ్ చేసుకునే విధానం? ఎందుకంటే నిండా పైసలు అనుకున్నంత అందినంత నిండా అయినాయి. ఇక ఏం కనబడుతుంది? మేము చెప్తాం అధికారం ఇస్తే తింటాం, లేకుంటే తింటాం పంతం. అధికారం ఇస్తే ఉంటాం, లేదంటే తింటాం పంతం. ఇది కనిపించింది. ప్రతి సభలో చూస్తున్నాను. ఎవరన్నా వచ్చి జై కేసీఆర్ అని ఏదో, "ఏయ్, ఏయ్, నన్ను ఎవడాడు, ఎవడాడు నువ్వు అంటే నువ్వు ఏది మాట్లాడితే అది కరెక్ట్ అనుకుంటున్నావా? ఇట్లా అవతలోడు ఎంత అట్ట అవుతాడు? వాళ్ళు మనుషులే. నేను నమ్మిన పాపానికి వాడిని అలా తిడతావు.